హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆగస్టు నెలలో మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించిన డబ్బులు కొత్త విధానంలో వేయబోతున్నారు. మీరు ఈ విధంగా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ కొత్త విధానం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఇవ్వడం దీపావళి నుంచి మొదలుపెట్టారు. దీపావళి అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి మార్చి వరకు మొదటి సిలిండర్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఏప్రిల్ నుంచి జూలై వరకు రెండవ ఉచిత సిలిండరు పంపిణీ చేశారు. ఇది అయిపోయింది. ఇప్పుడు ఈ ఆగస్ట్ నెల నుండి డిసెంబర్ వరకు నాలుగు నెలలు ఉంటాయి. ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు అంటే డిసెంబర్ వచ్చేసరికి ఆపేస్తారు. మళ్ళీ డిసెంబర్ చివరి నుంచి లేదా జనవరి నుంచి మొదలు పెడతారు. ఇప్పుడు ఆగస్ట్ నెలలో పంపిణీ చేయబోయే సిలిండరు మూడవ సిలిండర్ అన్నమాట. రెండవ సిలిండర్ రాని వాళ్ళు ఇక మర్చిపోండి, ఇక మీకు డబ్బులు రావు. ఇప్పుడు మూడవ ఉచిత సిలిండర్కు సంబంధించి ఈ ఆగస్టు ఒకటి నుండి ప్రారంభమైంది. ఈ మూడవ ఉచిత సిలిండర్కు సంబంధించి ఏం చెయ్యాలంటే, ఏవైతే రిజిస్టర్ గ్యాస్ కంపెనీలు ఉంటాయో వారికి ఐవీఆర్ఎస్ ద్వారా కాల్ చేయవచ్చు, లేదా యాప్ ద్వారా కాల్ చేయవచ్చు. ఈ విధంగా గ్యాస్ బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకొని ఎవరికైతే ఈకేవీసీ అయ్యిందో, అంటే ఈకేవీసీ అనేది మొబైల్లో చేసుకోవచ్చు, లేదా గ్యాస్ ఏజెన్సీలకు వెళ్తే అక్కడ కళ్ళుకి స్కాన్ చేసి లేదా వేలిముద్ర వేయించుకుని అయినా ఈకేవీసీ కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇలా ఈకేవీసీ కంప్లీట్ చేసుకున్న వారికి ప్రభుత్వం వారి ఖాతాలో డబ్బులు వేయడం జరుగుతుంది. చాలామందికి చాలా ఖాతాలు ఉన్నాయి, ఎందులో గ్యాస్ డబ్బులు పడుతున్నాయో తెలియట్లేదు. సో ఒకసారి మీరు గ్యాస్ ఏజెన్సీలకు ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో చెక్ చేసుకోండి. ఈ రోజు నుంచి బుక్ చేసుకుంటే ఎప్పుడు పడతాయంటే, ఒకవేళ మీరు ఈ రోజు బుక్ చేసుకుంటే ఈ రోజే డెలివరీ అయింది అనుకోండి, లేదా రేపు డెలివరీ అయింది అనుకోండి, మనకు పట్టణాల్లో అయితే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసేస్తారు, గ్రామాల్లో అయితే నలభై ఎనిమిది గంటల్లో వేసేస్తామని చెప్పి అన్నారు. సో గుంటూరు, ప్రకాశం అలాగే కృష్ణా జిల్లా ఏవైతే ఉన్నాయో వీరికి ట్రైనింగ్ ఇస్తున్నారు. బుక్ చేసిన వెంటనే వాళ్ళ యొక్క డిజిటల్ వ్యాలెట్లోకి, అంటే యాప్ అయితే యాప్లో మనకు క్రెడిట్ చేస్తారు, లేదా వారి బ్యాంక్ అకౌంట్లోకి ఏదైతే ప్రాసెస్ గ్యాస్ రేట్ ఎంతైతే ఉందో ఆ రేటు డబ్బులను ప్రభుత్వం ఖాతాల్లో వేయడం జరుగుతుంది. ఇది మూడు జిల్లాల్లో ప్రస్తుతం ప్రయత్నిస్తున్నారు. త్వరలో రాష్ట్రం అంతటా రాబోతుంది, ఇంప్లిమెంటేషన్ చేస్తారు. సో డైరెక్ట్గా ఒక రెండు వేల కోట్లు గ్యాస్ ఏజెన్సీలకు విడుదల చేస్తే ప్రతి విడతకి ఇలా డబ్బులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. మనం ముందు డబ్బులు కట్టవలసిన అవసరం ఉండదు.
సో హెచ్పి వాళ్ళకి number nine double six nine double six zero two three four five ఉంటుంది. ఇక ఇండియన్ గ్యాస్ వాళ్ళకు కూడా ఉంటుంది. అంటే మీరు నెంబర్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, ఈ యాప్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఈ మూడవ ఉచిత సిలిండర్ అనేది ఆగస్ట్ నెల నుండి మొదలుపెట్టి డిసెంబర్ వరకు డబ్బులు వేస్తున్నారు. మీరు ఈ యాప్లో కూడా బుక్ చేసుకోవచ్చు. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.